వినాయక చవితి పండుగను ప్రజలంతా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని మంత్రి సత్యకుమార్ పిలుపునిచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలోని గణేషుడి మండపాలను ఆయన సందర్శించారు. చవితి వేడుకల్లో పాల్గొని వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించిన కూటమి ప్రభుత్వానికి మంత్రి ధన్యవాదాలు తెలిపారు.
ఉచితంగా ప్రభుత్వం కరెంటుని మినహాయించి ఇవాళ ఈ వినాయక చవితి నవరాత్రులు జరుపుకునే అవకాశం కల్పించింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యంలో ప్రజలందరూ భక్తి పారవశ్యాలతో పాల్గొనాలని, మండపాలు చేసిన చోట, పెట్టిన చోట, అదేవిధంగా నిమజ్జనం సందర్భంగా స్వీయ నియంత్రణ పాటించాలని, స్వామివారి పవిత్రతకు భంగం కలిగే విధంగా భక్తికి సంబంధించిన పాటలు మాత్రమే పెట్టాలి, సినిమా పాటల్లోని అశ్లీల పాటల్ని ఉంచకూడదు. అదేవిధంగా యువకులు మద్యాన్ని సేవించడం, ఇతరత్ర వాటికి కూడా పాల్పడకూడదు. భక్తి పారవశ్యంతో ప్రజలందరూ జరుపుకునే దీన్ని పవిత్రంగా మనం కూడా చేయాల్సింది. అదే.